ఈ ఒక్క వీడియో మీ పూర్తి జీవితం అంతా మీకు సహాయపడుతుంది అంటే మీరు నమ్ముతారా? ఎస్, ఖచ్చితంగా. ఈ వీడియోలోని సమాచారం మీ పూర్తి జీవితాంతం మీకు సహాయపడుతుంది. కాబట్టి చివరి వరకు కూడా చూడండి. మనమందరం కూడా అల్లాహుతాలాకు దువా చేస్తూ ఉంటాం. మనలో కొద్ది మంది దువాలు అతి త్వరగా అంగీకరింపబడతాయి, మరికొద్ది మంది దువాలు అస్సలు అంగీకరింపబడవు. దీనికి గల కారణాలలో అతి ముఖ్యమైన కారణం మనకు అల్లాహుతాలా పట్ల అవగాహన లేకపోవటం. మనం ఎవరినైనా ఒక వ్యక్తిని నమ్మాలి అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి యొక్క శక్తి సామర్థ్యం అన్నది తెలిసి ఉండాలి. సేమ్ అలాగే మనం అల్లాహుతాలాకు దువా అయితే చేస్తున్నాం, కానీ మనకు అల్లాహుతాలా యొక్క శక్తి సామర్థ్యం గురించి, అల్లాహుతాలా యొక్క గొప్పతనం గురించి అవగాహన అన్నది లేదు. ఈ అవగాహన మనకు రావాలి అంటే ముందుగా మనం అల్లాహుతాలా యొక్క 99 పేర్ల యొక్క అర్థాన్ని తెలుసుకోవాలి. అల్లాహుతాలా యొక్క 99 పేర్ల అర్థాన్ని మనం తెలుసుకోవడం ద్వారా అల్లాహ్ యొక్క శక్తి సామర్థ్యాలు మరియు గొప్పతనం గురించి తెలుసుకోవడం మాత్రమే కాదు, మనకు మరియు అల్లాహుతాలా యొక్క మధ్య సంబంధం కూడా అభివృద్ధి అవుతుంది. అలాగే మన దువాలు అతి సులభంగా అంగీకరింపబడతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా అల్లాహుతాలా యొక్క పేర్లను చదివి వాటి అర్థాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.